పాట బాగుంది. నిన్న మనోడు కూడా పాడిండు కానీ మీది కొంచెం పదాలు మీ వేరున్నాయి, మస్తుంది.
ఏ స్టెప్పులు కలపాలక్క. ఇప్పుడు పాట పాడడం సుఖం కాదు. ఇప్పుడు 5 రోజులు పాడినా నోరు గొంతు పోవద్దు.
పోదు.
ఇప్పుడు మా పనులు అయితే 3 రోజులు కంటిన్యూ చేస్తారు. నేను ఏడవైనా నాకు కంట్లో బాగా వస్తుంది.
అది అట్లనే వస్తది ఇక. ఇప్పుడు తెలుస్తుంది మీరు అసలు నోరు ఇంకా ఇప్పట్లే, గొంతు ఇప్పితే ఇంకా ఎక్కడికో వినిపిస్తుంది.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు మా చెప్తుగా మేము బేరు కొట్టుకుంటూ రోలు కొట్టుకుంటూ పాట పాడితే అసలు అదిరిపోద్ది. ఇప్పుడు మా కళాకారులు లింగ నాకు తెలుసు. మేము పాట పాడిందంటే అసలు ఆ లింగన్న అసలు ఆగడు, తలాలు తీసుకున్నా తమ్మి రా అంటాడు.
<laughs>
ఏమంటే
మరి ఇద్దరు ఒకసారి మీరు డోలి అన్న తాళంతో వచ్చిండు, మీరిద్దరు కలిసి ఒకటి పాడుదురు అయితే డోలి తాళం.
ఇంతకుముందు పాడించిన కాక లింగాన్ని కూడా వచ్చినాయి వస్తానే ఉన్నాయి. లింగాన్ని ఇప్పుడు నాకు సైడ్ పాడితే మస్తు అంత లేకుండా పోతాయి పాటలు అసలు.
మళ్ళీ వచ్చిండు, ఆయన కూడా వాడతారు, రెడీగా ఉన్నారు.
నేను గొర్రకాడికి పోతాం కదా, కాబట్టి టైం పాస్ అయ్యిద్ది అక్క మాకు పాటలు.
చాలా
కైగట్టడం అన్నది ఇప్పుడు కైగట్టడం అంటారు.
అవును
ఇప్పుడు కైగట్టడం అంటే ఇప్పుడు గొర్రెకాడికి పోతాం, ఆ గాన్ల తలల కళ్ళు అమ్ముతుంది.
కథం.
ఎంతమంది మా పెద్ద మనుషులు గొర్రెకాడికి పోతే కళ్ళు గిట్ట అమ్మితే గొల్లాయన రా కళ్ళు పిల్లుంది రా నేను
<laughs>
అత్త నాగరదే మంచి కళ్ళు పోతా పిల్లాడు ఏం నీ నా మార్గం బిడ్డ తాగి చూడు ఎట్లా బాగా చేస్తా నీ కళ్ళు దింగరాలు తిరిగిపోవాలి తాత అంటది. అప్పుడు ఆ రోజులు అట్టండి. ఇప్పుడు పిల్ల ఏదంటే ఊరుకుంటారా అక్క?
ఆ.
అయితే ఇప్పుడు గాలలో మా గొల్లలో కూడా ముఖం చూసేకపోతారు. ఇప్పుడు ఎట్లా అంటే గొల్లలు ఎట్టయినా వాళ్ళకాడ డబ్బులు ఎట్టయినా ఉంటాయి. ఇప్పుడు ఊరు పోయినా మేము దేశం పోయినా కూడా గొల్లలు అన్న కళ్ళు తాగురా అంటారు. మా నాకాడ పైసలు లేవు అంటే నువ్వు ఇవ్వకుంటే మరి రావే ఒక కళ్ళు తాగిపోదు రావే అంటారు. అంటే ఎందుకంటే ఇప్పుడు గొల్లల సొమ్ము ఎక్కడ వేసినా ఇప్పుడు వాళ్ళు మా యాదవుల సిద్ధాంతం ఏందక్క అంటే తాగితే తాగిన కాడ పైకం ఇవ్వాల్సింది తప్పదు. అయ్యి అనుకో ముందు ఇచ్చేస్తాను. ఇప్పుడు మా ఊళ్ళో కూడా తాగిన కాడ ఏ వైన్ షాప్ కూడా పోతే ఇప్పుడు గాలి పడిపోయి చెప్తున్నా వైన్ షాప్ కళ్ళుకు పోయినాక ఏ నీ డబ్బులు ఎటు పోతాయా, గొర్రె పిల్లలు చూపిస్తావా, లాస్ట్ గొర్రె పిల్లలు చూపిస్తావా, నాకు తెలుసా మీ డబ్బు గొల్లల డబ్బులు ఎటు పోయా అంటారు వాళ్ళు అమ్మట అంటారు.
తర్వాతకి రాదు. అబ్బా అంత నమ్మకం.
అంతే. ఇప్పుడు సూర్యాపేటలో కూడా అక్క నేను సూర్యాపేట మాకు సూర్యాపేట ఏరియాలో చుట్టాలు మాకు. ఇప్పుడు గొల్లోళ్ళు మా గొల్లోళ్ళు అంతా గోజులు పెట్టుకుని కాళ్ళ కడాలు వేసుకొని మా వాళ్ళంతా బంగారు షాపు పోయినా ఇల్లు ఇస్తారు, వైన్ షాప్ పోయినా మా గొల్లలు యాదవులు పోయినా ఇల్లు ఇస్తారు, సూట్ బుస్కూట్ పాయింట్లు వేసుకున్న వాళ్ళు ఇల్లు వేరు. ఎందుకంటే ఇలా కేడా ఏముంటుంది అన్నాడు. సూర్యాపేట అంటేనే యాదవుడు అంటేనే ఫేమస్. సూర్యాపేట డెవలప్మెంట్ కావడం కూడా యాదవుల ద్వారానే అంతే కదా.
అవును.
అయితే ఇప్పుడు మేము గొర్రెకాడికి పోయేస్తాం కదా, ఇప్పుడు సాగర్ ఏరియా కాల కింద గిట్ట పోయేస్తాం కదా, మేము గొర్రెకాడికి పోతాం, మా బట్టతోనే మనిషి వాళ్ళంటారు చూసి ఓన రావే మందుంది అని పిలుస్తారు.
అంటే వీళ్ళు ఏందన్నా మాకు డబ్బులు లేవు అంటే, నీకు డబ్బులు లేక నీ ఏడిపోతాయి అన్న, మళ్ళీ వచ్చి ఇద్దరు అలా అంటారు. అట్లా అనేసి.
అంత నిజాయితీ.
అయితే అక్క ఇదంటే గుర్తుకొచ్చింది. ఇప్పుడు మా గొల్లల అంటే కేతపల్లి గొల్ల అయినా దేశం పోయిన గొర్రు, వాళ్ళ గొర్రు మస్తు ఫేమస్. అప్పుడు ఫస్ట్ లో పేరు పెట్టింది వాళ్ళే దేశాలు పోయినప్పుడు. ఇప్పుడు ఈ మధ్యన నిమ్మకల్లు ఇది రాధారమ్మ కాకరాయ తర్వాత కానీ ఫస్ట్ కేతపల్లి దేశం బోర్డు గొర్రె గొర్రె ఇప్పుడు. అయితే కేతపల్లి గొల్ల అని కొద్దిగా మాకు కొద్దిగా దూరం వస్తా చుట్టం గాలే అని సాగర్ కాలం వచ్చింది అప్పుడు. అప్పుడు 45 సంవత్సరాల కింద సాగర్ డ్యామ్ కట్టినప్పుడు మనకు కోదాడ మీదకి కాలువ ఉంది. అసలు లెక్కకు సాగర్ కాలువ రావడం అని చెప్పన అసలు ఆంధ్రలో తెలియరు, ఆ లక్షణం వేరు అక్క. ఇప్పుడు రాజకీయం ఆడతారు కానీ ఆంధ్రలో తెలియరు. దాన్ని ఏం చేసిందంటే సిరిపురం కాంచి పోయింది కదా కాలువ, సిరికొండ అని రాతే దాన్ని ఒక అక్షరం దిద్ది అటు అటేసుకపోయింది.
వా.
ఆంధ్రలో తెలిసి చూడట్టుందా. సిరికొండకు వస్తే ఇప్పుడు కాకరాయి బంగ్లా, మరిపెడ బంగ్లా ఈ ఏరియా మొత్తం ఇప్పుడు 7-10 మండలాలు వాటర్ ఫుల్ బారు. అయితే అయాల మ్యాప్ గీసింది అయాల ఎంగరావు ప్రభుత్వం ఇప్పుడు రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఇప్పుడు నడిచింది.
కానీ ఇక్కడ
మన అంటే మనం అప్పుడు పుట్టలేదు.
అవును.
దాన్ని సిరికొండ అని రాస్తే సిరిపురం పెట్టింది, మ్యాప్ అడిపోయింది.
బా.
ఆంధ్రలో మహా తెలియ ఎక్కువ ఉంటుంది, నీళ్ళు వాటర్ అలాగే కావాలని అప్పుడు మడత ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అలా జరిగింది. అయితే మా యాదవుడు మైనం పోయి అప్పుడు ఇక్కడ కరువు ప్రాంతం కదా, అక్కడ ఒడ్లు దొరుకుతాయి గొర్రెలు మేస్తాయి అని మా కేతిపల్లి గొల్లనే ఆ రోజుల్లో 500-600 గొర్రె దొరుకుని దేశం పోయిందట.
అవును. ఎక్కడ మన ఆంధ్రకు?
ఆంధ్ర అంటే ఇప్పుడు మన తెలంగాణలో కానీ కోదాడకి పోయినాయి గొర్రెలు, మేపులో పోయినాయి.
ఓకే.
మేపులో పోయిన తర్వాత ఇక అప్పుడు ఫోన్లో ఏం లేదు. ఇక గొర్రె పిల్లలు అమ్ముకొని పోదాంలే అని ఒక 200-300 గొర్రె పిల్లలు అమ్ముకున్నట. ఆ రోజుల్లో 1,00,000 రూపాయల బేరం వేసినట్ట. కట్టుకు బేరం వేసుకొని ఇక కోదాడ వచ్చి, కోదాడ హైదరాబాద్ బస్సులు నడుస్తున్నాయి అప్పుడు, నడుస్తూనే ఉన్నాయట. నడుస్తుంటే బస్సు ఎక్కిందట. బస్సు ఎక్కి టికెట్ తీసుకొని ఆ సీట్లో ఆయన కూర్చుంది. ఈ గాలే అంటే ఆయన మా గోళ ఆయన ఆయనకంటే గొర్రె పిల్ల కడకు ఇక మార్క ఇది అని అంటే ఇవన్నీ ఉంటాయి కాక పెద్ద చికాకు.
వస్తాను.
గొర్రెలు
గొల్ల గచ్చు వాసన అని అంటారు ఎగితే.
అంటే ఇక అయితే అట్నే సీటుకు ఆపుకొని కూర్చుండు. నెక్స్ట్ స్టేజ్కి ఇంకో ఆయన ఎక్కింది. ఆయన సూటు బూటు మంచిగా లావు పాయింట్ వేసుకుని జీన్ పాయింట్ వేసుకొని మంచిగా కదరగా ఎక్కిందట. ఎక్కిన తర్వాత టికెట్ తీసుకొని ఈ ఇప్పుడు అమాయకంగా కాపాడుతాను కదా గొల్లాని, ఎరుపు గొల్లాని అన్నట్టు లేవా అని అన్నాడు. నేను టికెట్ తీసుకొని కూర్చుంటే నన్ను లేపుతాను ఏంది, ఏం సారు మరి పెద్ద సారేమో అనుకోని లేచి నేను టికెట్ తీసుకున్న సీట్లో నువ్వు కూర్చుంటావు ఏందయ్యా అని అన్నాడు.
లేచిండు.
అన్న తర్వాత ఇక లేచిపోయి ఇంకో ఆయన ఇంకో అతను పక్కన కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత నేను ఇంత టికెట్ పెట్టి వాడు టికెట్ తీసుకునే అదే డబ్బులు ఇచ్చాను, నువ్వు అదే డబ్బులు ఇచ్చినావు. ఇచ్చిన తర్వాత చేసిన తర్వాత ఇదేంది నన్ను తీసుకుపోయి ఇంకో గొడవ నేను లేచిపోవాలి లేపవలసి వచ్చింది, నన్ను ఎందుకు ఇంత లేపిండని బాగా తిక్కముఖం పెట్టుకొస్తుండట. కూర్చుంటే పక్క మంటున్న ఆయన ఏం చేసిండు, ఏం పెద్ద మనిషి ఎటు పోయేస్తాను ఏంది అంటే ఇప్పుడు మనకి ఏమైనా సమస్యలు మాడదాం కదా, ఏ మా గొర్రు గీడు ఉన్నాయా ఈ కాలు కిందకి వచ్చినాయి, అదే దాన్ని ఏమంటారు నందికొండ కారు అంటారు.
అవును నందికొండ కాలం నాట్లు గాని.
నందికొండ కాలువ, అప్పుడు నందికొండ కాలువ అనేది అన్నట్టు మన పెద్దలు. ఇప్పుడు నాగార్జున సాగర్ అది ఇది అంటారు, నందికొండ కాలువ అనేది.
అవునవును.
అయితే వస్తా ఇటు గొర్రెకాడికి పోదాను, గొర్రె పిల్లల బేరం వేసుకొస్తానా, కేతిపిల్లయ్యా మాది సంగతి అని అన్నట్టు పెద్ద మనిషి. అంటే మరి ఇటు సంగతి ఏంటంటే, నేను నన్ను మరి చిన్న పోయినా ఏంది మరి ఆయన మీద ఏదో రివర్స్ ఏదో మాట్లాడుతున్నా ఏంది పెద్ద మనిషి అంటే, అట్ట కాదా పెద్ద మనిషి, నేను సీట్ టికెట్ తీసుకొని కూర్చున్నా, నన్ను లేపిండు చేసింది ఇటు సంగతి అంటే, అయ్యా ఎవరైనా అంటే చేస్తారా, సూట్ బూట్ వేసుకున్నా బాగా మా గొల్లలు అంటే చీపులు తీసేస్తారా అంటే, మరి ఇక ఈ మనకు బాగా గొల్లమక్క పడదట. అసలు సంగతి ఏంది, ఇప్పుడు ఆ సూట్ బూట్లు కాడ నాకాడ 1,00,000 రూపాయలు వెనక పెట్టుకుని, ఇప్పుడు వాళ్ళ మామూలు అంటే వెనక ముడ్డ అంటే ముడ్డ పెట్టారు దాన్ని వెనక పంచ మడత ఉంటుంది, మడత ఎన్నైనా డబ్బులైనా ఆపొచ్చు.
<laughs> వా.
ఇప్పుడు కూడా మా వాళ్ళు పంచ మడతలే పెడతారు డబ్బులు. అయితే మడతలు 1,00,000 రూపాయలు పెట్టుకొని కూర్చున్నాడట. కూర్చుంటే ఆ పెద్ద మనిషి కూర్చొని ఈ బస్కి ఎంత అయింది, నన్ను ఇట్లా చిన్నతనం చేసిండు కదా, కండక్టర్ చిన్నతనం చేసిండు, ఆ తీసుకున్న వ్యక్తి కూడా నా చిన్నతనం చేసిండు, అసలు సంగతి ఏందని.
వా.
అయితే ఈ బస్కి ఎంత అయింది, ఎంత అయితే 30,000 20,000 అయితే బస్కి అయితే, మరి వాళ్ళ జీతం ఎంత ఆ రోజులు అంతే ఉంటుంది. ఆ డ్రైవర్కు 2,000 2,500 ఉంటుంది, ఒక కండక్టర్ 1,500 ఉంటాయి అని అన్నట్టు. అనగానే ఇక సరేలే ఈ సంగతి ఏం చూస్తే మధ్యలో పెట్టుకున్నా, నా ఊరు పోయినాక నా దొడ్డకు పోవాలి బస్సు అని అంట. తర్వాత సంగతి అని ఇక పోయినాక తర్వాత కేతిపల్లి వచ్చింది దిగవా అన్నాడు. సూర్యాపేట దాటింది. ఏ దిగేది నా దొడ్లోకి నీ బస్సు పోయి నాది తాపడి దొడ్డి నాదే పోయి నా దొడ్లో పోయినా అన్నట్ట. నీ దొడ్లో పోయింది బస్సు అని అంటే, లేకపోతే నీ ఇప్పుడు నీకు నీ బస్సు రేటు కట్టిస్తా 30,000, నీ జీతం డ్రైవర్ జీతం ఇస్తా, కండక్టర్ జీతం ఇస్తా, బస్సే నాకు కావాలా పోవాయా, నేను అంత ఏంది నువ్వు ఒక సూట్ బూట్ వేసుకొచ్చిన టికెట్ తీసుకొని కూర్చున్నావు, వానికి విలువ ఇచ్చినా నాకు విలువ ఇవ్వలేదు, అంత విలువ తక్కువ పట్టు డబ్బులు కట్టపడు. ఆ సూట్ బూట్ తీసుకొచ్చిన డబ్బులు ఇచ్చినా లేదు, నేను ఇచ్చిన ఇప్పుడు 1,00,000 రూపాయలు కట్టపడ్డా డబ్బులు వేసిందట. ఏందా పెద్ద మనిషి అట్ట ఆవేశపడతావు ఏందంటే, ఏందా అంటే కదా కండక్టర్ నువ్వే లేపి నన్ను, ఇద్దరు కలిసి నన్ను లేపిరు, ఎరుపు గొల్లడని వెనక చిలకు సొప్ప నీకు సీటు తీసుకొని కూర్చుంటే ఆపుకున్న సీటు నన్ను లేపి అంత చిన్నతనం ఏంది, నేను పోనేను, నాకు ఈ బస్సు కావాలా, నువ్వే డ్రైవర్ కావాలి, నువ్వే కండక్టర్ కావాలా, ఈ బస్సు నాకు సూర్యాపేటకి ఇక్కడికి నా దొడ్డనే పెట్టుకుంటా, నేను బస్సు కొంటాను మాకు పెట్టిందట.
నువ్వే
ఏం పెద్ద మనిషికి పొరపాటు అయిందిలే ఏదో అట్లా అయింది. పొరపాటు కాదు, ఎవరినైనా పెద్దలను గౌరవం ఇవ్వాలి, అంత చిన్నతనం చేసి ఎందుకు మరి ఆ కట్టు ఆయన కట్టమాను.
అంతే.
ఇప్పుడు నన్ను వచ్చి నువ్వు లేపిరు కదా, ఇప్పుడు 1,00,000 రూపాయలు కడతా కట్టమాను కాపాడుతా అన్నాడు.
కడతాను, నేను కడతానికి రెడీగా ఉన్నా. బా.
అది కథ గొల్లల చరిత్ర దక్క.
గొల్ల మంకు మామూలుగా చెప్పలేరన్న. ఇంకొక పాట.
మావుడి భూషి మావుడి గాసెన మాదనో మా వయ్యారి, మావుడి పొలములు ఎవని పాలయ్యా మదానో మా వయ్యారి, మావుడి భూషి మావుడి గాసె, మావుడి భూషి మావుడి గాసె, మావుడి భూషి మావుడి గాసెనా మదానో మా వయ్యారి, మావుడి పొలములు ఎవని పాలన్నా మదానో మా వయ్యారి, పైన పోయే పచ్చుల పాలు, పైన పోయే పచ్చుల పాలు, పైన పోయే పచ్చుల పాలన్నా మదానో మా వయ్యారి, పచ్చులు తిని రచ్చలేలేనా మదానో మా వయ్యారి, పచ్చులు తిని రచ్చలేలే, పచ్చులు తిని రచ్చలేలే, పచ్చులు తిని రచ్చలేలేనా మదానో మా వయ్యారి, నిమ్మ భూషి నిమ్మ గాశనా మదానో మా వయ్యారి, నిమ్మ పొలములు ఎవని పాలన్నా మదానో మా వయ్యారి, నిమ్మ పొలములు ఎవని పాలు, నిమ్మ పొలములు ఎవని పాలు, నిమ్మ పొలములు ఎవని పాలన్నా మదానో మా వయ్యారి పిల్లల్లేని బాలల పాలయ్యా, మదానో మా వయ్యారి పిల్లల్లేని బాలల పాలు, పిల్లల్లేని బాలల పాలన్నా మదానో మా వయ్యారి పతులు తిని రచ్చలేలేనా మదానో మా వయ్యారి. అది
మళ్ళీ మళ్ళీ చెప్పలేనన్నా, మీ గొంతు మాత్రం అసలు గాడ్ గిఫ్ట్ అంతే ఇక. చాలా బాగుంది మీ గొంతు, మస్తు పాడతారంట.
బాగానే పాడతా పాటలు.
అందుకనే కదా మేము ఇంతకుముందు కూడా తీసుకున్నాం, బ్యాడ్ లక్ ఏమైందంటే పోయింది. ఎంత బాగుండే నా వీడియో, గొర్రెలు గంట 2 గంటలు అట్లనే మీరు ఇట్లనే కూర్చున్నారు, అట్లనే తీసినాం, మీరు ఇట్లనే కూర్చున్నారు.
గొర్రెల్లా మంచిగా తీసి అది మంచిగా వచ్చింది
గొర్రె ఒక్క గొర్రె కూడా కదలే 2 గంటలు.
కదలే. అందుకనే మళ్ళీ దగ్గర పోతే మనకి దొరికేటుంది కదా
ఈ దుడ్డు కట్టే ఇట్లనే పట్టుకొని.
దుడ్డు కట్టే సాయంత్రం చెప్పను అక్క.